Well, first of all media మిత్రులందరికీ very very good evening. Thank you so much. మీరు టైం తీసుకొని వచ్చారు, ఎప్పుడు నన్ను బ్లెస్ చేస్తారు. Again you have come along in full strength to bless me. And mainly నేను నిజంగా సుకుమార్ గారికి చాలా thanks చెప్పాలి. Sir, you are very very busy and మీరు you are the icon of all different films sir. మీరు ఫస్ట్ ఫిల్మ్ నుంచి కూడా you always been doing different films. And నాకు సుధీర్కి మీరు ఎప్పుడు ఇన్స్పిరేషనే. ఎప్పుడు జగడం లాంటి సినిమాను, ఒక నాన్నకు ప్రేమతో లాంటి సినిమాను, అలాంటి మూవీస్ ఫాలో అవ్వాలని. So we really really I'm so happy. ఎందుకంటే నా కేశవ టీజర్ అంటే మళ్ళీ ఒక చిన్న లుక్ మార్చి కొంచెం డిఫరెంట్ మూవీ చేద్దామని ట్రై చేశాను. అండ్ దానికి నాకు నా సుధీర్ అంటాను, ఎందుకంటే I know him for the past like what 15 years. నా బెస్ట్ ఫ్రెండ్. నా కెరియర్ ఒక పాయింట్ ఆఫ్ టైంలో డౌన్ గ్రాఫ్లో ఉన్నప్పుడు స్వామిరారా అన్న సినిమా ఇచ్చి చాలా మంచి ట్రాక్లోకి ఎక్కించాడు. సో మళ్ళీ ఇంకో లుక్ చేంజ్ అనగానే సుధీర్ వచ్చాడు, కేశవ స్క్రిప్ట్తో వచ్చాడు. And at the same time Abhishek bhai, నేను అభిషేక్ భాయ్ అంటాను because he's like a big brother. ఆయన ఎప్పుడు స్మైలింగ్గానే ఉంటారు. అండ్ మీకు ఇంకో విషయం తెలియదండి, ఆయన 4 సినిమాలు చేస్తున్నారు, డిస్ట్రిబ్యూటర్కి చాలా సినిమాలు చేశారు, కానీ ఇప్పుడు రైట్ 4 మూవీస్ ప్రొడ్యూస్ చేస్తున్నా. ఏ సినిమాకి ఇప్పటివరకు మీడియాని కలవలేదు. సో నేను పట్టుబట్టి మీరు టీజర్ డైరెక్ట్ రిలీజ్ చేసే ఛాన్సే లేదు online. You have to meet the media, ఎందుకంటే మీడియా వాళ్ళు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, పబ్లిక్ మిమ్మల్ని చూడాలనుకుంటుంది. అండ్ ఎవరు ఈ person, like who is Abhishek అనే పర్సన్, ఒక నేమ్ అలా ఉండిపోయింది, లైక్ when ఇన్ని సినిమాలు చేస్తారు ఎవరు అని. So he is the person and he's a passionate person అండి. కేశవ సినిమా జస్ట్ స్టోరీ అవుట్లైన్ తెలియగా నేను చేస్తానని చెప్పి ఆయన సినిమా ఓకే చేశారు. And I'm really happy. And చాలామంది లైక్ ఎక్కడికి పోతే వచ్చిన వాడు సినిమా తర్వాత చాలామంది ప్రొడ్యూసర్స్ వచ్చారు. బట్ అంతకు ముందు కూడా whatever irrespective of commercials Abhishek bhai మమ్మల్ని నమ్మారు. So I really want thank you bro. And నాకు తెలిసి మీకు ఒక మంచి సినిమా మా హోల్ టీమ్ we give అని I'm expecting. And అలాగే సుధీర్ గురించి నేనేం చెప్పనవసరం లేదు. అండ్ టీజర్ గురించి మాట్లాడాలంటే మీరే చెప్పాలి నాకు సినిమా ఎలా ఉందో, ఎందుకంటే నాకు చాలా టెన్షన్గా ఉంది. సుకుమార్ గారు ఇలా అనగానే అదొక happy happy feeling. So I just hope the teaser is good. And దయచేసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ it, ఎందుకంటే Keshava is a different attempt. And ఈ మధ్యకాలం తెలుగు పబ్లిక్ లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి, 4-5 ఇయర్స్ నుంచి కొత్త సినిమాల్ని కూడా, డిఫరెంట్ ఫిల్మ్స్ని కూడా, ముందు ఆర్ట్ ఫిల్మ్స్ అనేవారు, ఇప్పుడు అలా కాకుండా దాన్ని కమర్షియల్ హిట్స్ చేస్తున్నారు. సో ఇలాంటి మూవీస్ డెఫినెట్లీ ఎక్కువ రావాలంటే మీరందరూ ఎంకరేజ్ చేయాలి. We need support guys, నేను ఎప్పుడు చెప్తుంటాను. అండ్ కేశవ సినిమా షూటింగ్ మొత్తం అయిపోయింది. సినిమా షూటింగ్ జరిగేటప్పుడు we didn't want to come to the media. Cinema మొత్తం షూటింగ్ అయిపోయింది and we have wrapped. Cinema post ప్రొడక్షన్లో ఉంది, నా డబ్బింగ్ ఇంకా జరుగుతుంది. సో సినిమా అతి త్వరలో ఈ సమ్మర్ రిలీజ్ అవబోతుంది ఆన్ అ వెరీ నైస్ డేట్. మీకు will tell it. But from today onwards we're kick starting the promotion. So please guys, we're here for you all 24/7 అనుకో with the audience to talk to you. Thank you so much. Thank you so much.